హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలకు వెళ్తే రీతు బైక్ పార్క్ చేసి పవిత్ర దగ్గరికి వచ్చింది. డోర్ తెరిచి ఉండటంతో లోపలికి వచ్చేసింది. కార్తీక్ చైర్లో నిద్రపోతూ కనిపించాడు. పవిత్ర బెడ్ మీద పడుకుంది. ఆశ్చర్యంగా చూస్తూ అక్కడే ఆగిపోయింది. ఏంటి వీళ్ళు కలిసిపోయారా? భగవంతుడా, అదే నిజమైతే నీకు పొర్లు దండాలు పెడతాను రీతు తనలో తానే అనుకుని మురిసిపోతూ చేతులు బార్లా చాచేసరికి పక్కనే టేబుల్ మీద వస్తువులన్నీ కింద పడ్డాయి. ఆ చప్పుడుకి ఇద్దరికీ ఒకేసారి మెలకువ వచ్చింది. పవిత్ర పైకి లేచి కూర్చుంది. రీతు నవ్వుతూ దగ్గరికి వచ్చి నిలబడింది. నేను చూస్తుంది నిజమేనా? ఎక్కువ ఊహించుకోకు. రాత్రి ఆ దోమల్లో తిప్పలు పడుతుంటే మనిషిగా స్పందించాను అంతే. ఆయనగార్లా నాది రాతిగుండె కాదుగా, పోతే పోని అని వదిలేయడానికి. కార్తీక్ తన వైపు చూశాడు. మొహం పక్కకి తిప్పుకొని కూర్చుంది. రీతు, ముందు తనని ఫ్రెష్ అవ్వమని చెప్పు, టిఫిన్ పంపిస్తాను. మీ దయా దాక్షిణ్యాలు నాకేం అవసరం లేదు, వెళ్ళండి. దయ కాదిది, నా బాధ్యత. వావ్, చాలా బాగా చెప్పారు. కట్టుకున్న పెళ్ళాన్ని మధ్యలోనే వదిలేయడం కూడా మీ బాధ్యతేనా? అతను మౌనంగా తలదించుకున్నాడు. అయినా మన మధ్య బంధం నేను విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టినప్పుడే తెగిపోయింది. మీరు కొత్తగా ఆ బంధాన్ని పెనవేయాలని చూడకండి. సంబంధం లేదు అని నువ్వనుకుంటే సరిపోతుందా? మన బంధానికి సాక్ష్యంగా నీ కడుపులో మన బిడ్డ పెరుగుతున్నాడు. మీకెన్నిసార్లు చెప్పాలి వాడు మీ బిడ్డ కాదు అని? అయినా వాడి పుట్టుకనే అవమానించిన మీకు వాడి తండ్రి అని చెప్పుకునే అర్హత లేదు. ఇంకెప్పుడు నా బిడ్డ విషయంలో మీరు కలగజేసుకోవద్దు. ఆ సరేలే, ఎక్కువగా స్ట్రెస్ అవ్వకు. ఇవాళ డాక్టర్ అపాయింట్మెంట్ ఉందిగా, త్వరగా రెడీ అవ్వు, తీసుకువెళ్తాను. అవసరం లేదని చెప్పానా? అవన్నీ నేను చూసుకోగలను, మీరు వెళ్ళండి ఇక నుంచి. నా బిడ్డ ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకునే హక్కు నాకుంది. చాలాసేపటి నుంచి ఇద్దరి గొడవ చూస్తున్న రీతు ఇద్దరి మధ్యలోకి వచ్చి నిలబడింది. ఓయ్, ఆపండి మీ గొడవ. కార్తీక్ ప్లీజ్. పవి, నువ్వు ఫ్రెష్ అయ్యిరా. పవిత్ర అతని వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి వాష్రూంలోకి వెళ్ళింది. రీతు కార్తీక్ వైపు చూసింది. ఏంటి కార్తీక్, నువ్వు కూడా ఇలా వాదిస్తూ కూర్చుంటే ఎలా? అసలు ఇదంతా నీ వల్లే వచ్చిందే. నీ వల్లే కదా నేను పవిత్రని అవమానించింది. ఇప్పుడు తీరిగ్గా వచ్చి కబుర్లు చెప్తుంది చూడు. ఇది మరీ బావుంది. నిజం తెలుసుకోకుండా నీకు నువ్వే ఏదో ఊహించేసుకుని దాని మనస్సు విరిచేశావు. ఇప్పుడు నన్నని లాభమేముంది? కార్తీక్ కోపంగా చూస్తూ నిలబడ్డాడు. సరే, ఇప్పుడు నన్నేం చేయమంటావు? నా వల్ల జరిగిన తప్పుకి మీ ఇద్దరినీ కలపాలనే కదా నేను ప్రయత్నిస్తున్నాను. అయితే పవిత్రని హాస్పిటల్కి నేనే తీసుకువెళ్ళాలి. నువ్వేం చేస్తావో తెలీదు, దాన్ని ఒప్పించు. ఏంట్రా ఒప్పించమంటున్నావు? ఎవరిని? ఇద్దరూ డోర్ వైపు చూశారు. మణికంఠ నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. రా నాన్న, నువ్వొక్కడవే తక్కువయ్యావేంటా అనుకుంటున్నా. ఇద్దరూ కలిసి నా జీవితాన్ని పాప్కార్న్లా నమిలేసి మీరు మాత్రం డ్యూయట్స్ పాడుకుంటూ తిరుగుతున్నారా? ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యులరా. ఎవరికీ ఏమీ చెప్పకుండా తనని విడాకుల వరకు తీసుకొచ్చి ఇప్పుడు మా మీద పడి ఏడుస్తావే. చూడు, ఈ 6 నెలల్లో పవిత్ర మనసు మారిందా ఓకే, లేదంటే మాత్రం తనని మాతో పాటు తీసుకువెళ్ళిపోతాం. రేయ్, చంపేస్తాను నిన్ను. నా మనసులో అనుమానాన్ని సృష్టించింది నువ్వు. ఇప్పుడేమీ ఎరగనట్టు తప్పు నా మీదకి తోసేస్తున్నావా?
నేనా? సరే, ఒక విషయం చెప్పు. తనతో 2 సంవత్సరాలు కాపురం చేశావు కదా, ఆ 2 సంవత్సరాల్లో తనేంటో నీకు అర్థం కాలేదా? నువ్వు విడాకులు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే పెళ్లి చేసుకున్నావు. ఇక వెనక ముందు ఆలోచించకుండా అన్నీ నువ్వే చేసుకొని ఇప్పుడెవరినని ఏం లాభం? నిజమేలే, తప్పు నాదే. తెలుసుకునేసరికి ఆలస్యం అయిపోయింది. కానీ పవిత్ర నాకు కావాలిరా. తను నిన్ను కావాలి అనుకున్నప్పుడు చీకొట్టి పంపించేశావు. ఇప్పుడు నువ్వు కావాలి అనుకుంటే తను వస్తుందా? ఎంత సాంప్రదాయంలో పెరిగిన అమ్మాయి అయినా తనకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది. అది హర్ట్ అయినప్పుడు ఇలానే కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. కార్తీక్ మౌనంగా ఉండిపోయాడు. మణికంఠ తన భుజం మీద చేయి వేసి బయటకు తీసుకువెళ్ళాడు. కార్తీక్, ఒకసారి నువ్వు నాతో కానీ పవిత్రతో కానీ నీ మనసులో ఉన్న అనుమానం గురించి చెప్పుంటే నీకు క్లారిటీ వచ్చుండేది. ఇప్పుడు నువ్వు పవిత్ర ఇంత బాధపడాల్సిన అవసరం ఉండేది కాదుగా. ఏం చేయను, నా కర్మ కాలి అప్పుడు నా ఆలోచనలు అలా అడ్డసుడిగా తిరిగాయి. దాని ఫలితం ఇంత దారుణంగా ఉంటుందని నేను ఊహించలేదు. అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నా. కానీ అప్పుడు ఇప్పుడు పవిత్ర బాధపడుతూనే ఉందిరా. అదే నాకు కష్టంగా ఉంది. తన తప్పు లేకుండా నింద భరించింది. తన మనసు మారడానికి టైం పడుతుందిరా. అప్పటిలా తొందరపడి ఏమీ చేయకు. నీ ప్రేమతో తన మనసు గెలుచుకునే ప్రయత్నం చేయి. ఖచ్చితంగా పవిత్ర మనసు మార్చుకుని నీతో కలిసి బ్రతుకుతుంది. నిజంగా అలా జరిగితే నీ నెత్తి మీద 100 కొబ్బరికాయలు కొడతారా? ఏం బాబు, నన్ను నరకానికి పంపే ప్లాన్లేమైనా వేస్తున్నావా? అక్కడ నా రీతు అన్యాయం అయిపోతుంది. దానికి ఇంకెవరినైనా చూసుకో. ఇద్దరూ నవ్వుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళారు. రిషి చందన అప్పుడే రెడీ అయ్యి హాల్లోకి వచ్చారు. ఏంటి మణికంఠ, ఉదయాన్నే వచ్చావు? అది పవిత్రని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని రీతు కాల్ చేసి రమ్మందన్నయ్య. అలాగా? ఈ ఇంటిలో సంతోషంగా తిరగాల్సిన పిల్లని పరాయిదాన్లా అవుట్ హౌస్లో ఉండేలా చేశాడు నీ ఫ్రెండ్. వీడి తొందరపాటుతనం వల్ల అటు పవిత్ర ఇటు పుట్టబోయే బిడ్డ కూడా కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది. పోనీలే అన్నయ్య, జరిగిపోయిన దానికి మనం ఏం చేయగలం? సరేలే చందు, పవిత్రకి టిఫిన్ పంపించు. వద్దన్నయ్య, తను తినదు. ఎలాగో బయటికి వెళ్తున్నాం కదా, హోటల్లో తింటాంలే. మనీ, ఫ్రెష్ అయ్యి వస్తాను, ఇక్కడే ఉండు. ఓకే. కాసేపటికి రీతు పవిత్ర బయటికి వచ్చి కార్లో వెనుక కూర్చున్నారు. ముందుకు చూసేసరికి మణికంఠ కార్తీక్ కనిపించారు. కార్తీక్ని చూసి కోపంగా కిందకి దిగబోతుంటే రీతు తన చేయి పట్టుకుని ఆపింది. ప్లీజ్ భవి, కార్తీక్ నీకోసం ఏమీ రావడం లేదు, మణికంఠ కోసం వస్తున్నాడు. ఏంటి, నువ్వు కూడా ఆయనతో కలిసిపోయావా? అబ్బా, అలా ఏం లేదే. లాస్ట్ టైం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ నీ హస్బెండ్ గురించి అడిగారు కదా, అందుకే నేనే రమ్మన్నాను. అయినా మెడికల్ ఫీల్డ్లో వాళ్ళ రూల్స్ వాళ్ళకుంటాయి. మీ గొడవలకి వాటిని బ్రేక్ చేయడం కుదరదు. పవిత్ర మౌనంగా ఉండటంతో కార్ స్టార్ట్ చేశాడు మణికంఠ. టిఫిన్ చేద్దామని రీతు చెప్పటంతో దారిలో హోటల్ దగ్గర కార్ ఆపి లోపలికి వచ్చారు. కార్తీక్ ఫోన్ రావటంతో పక్కకి వెళ్ళాడు. పవి, ఇడ్లీ చెప్పనా?
4 ప్లేట్స్ ఇడ్లీ. ఆయన ఇడ్లీ తినరు, దోశ చెప్పు. పవిత్ర మాటలు విని సంతోషంగా దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. Thanks, నా ఇష్టాలు ఇంకా గుర్తుపెట్టుకున్నందుకు. పవిత్ర ఏమీ మాట్లాడకుండా పక్కకి చూస్తూ కూర్చుంది. కార్తీక్ నవ్వుకుంటాడు. నాకు తెలుసు పవిత్ర, ఇప్పటికీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని. నేను నీ మనసుకు చేసిన గాయం ఆ ప్రేమని బయటపడనివ్వటం లేదు. నాకు నమ్మకం ఉంది, నువ్వు మన బంధాన్ని అంత తేలిగ్గా విడిపోనివ్వవు. టిఫిన్ ఫినిష్ చేసి హాస్పిటల్కి చేరుకున్నారు. డాక్టర్ లోపలికి రమ్మని చెప్పటంతో రీతు పవిత్రను తీసుకుని వచ్చింది. మీ హస్బెండ్ రాలేదా? వచ్చారు డాక్టర్, బయట ఉన్నారు. పవిత్ర సమాధానం చెప్పకపోవటంతో రీతు సమాధానం చెప్పింది. మీరు బయటకు వెళ్ళి తన హస్బెండ్ని పంపించండి. ఓకే. రీతు బయటకి వచ్చి విషయం చెప్పటంతో కార్తీక్ లోపలికి వచ్చాడు. పవిత్రని టెస్ట్ చేస్తూ కార్తీక్ని పిలిచింది డాక్టర్. తను అక్కడికి వచ్చాడు. డాక్టర్, స్కాన్ చేస్తున్నా, మీ బిడ్డను చూస్తారని పిలిచా. ఆ స్కాన్ మీద చూడండి. కార్తీక్ అటువైపు చూశాడు. స్క్రీన్ మీద బేబీ కదలికలు చూసేసరికి అతని మొహంలో సంతోషం వెల్లివిరిసింది. ప్రేమగా ఆ స్క్రీన్ మీద తడిమాడు. స్కాన్ పూర్తయిన తర్వాత పవిత్రని బయటికి పంపి కార్తీక్ వైపు చూసింది. బేబీ బానే ఉంది కదా డాక్టర్? బేబీ నార్మల్గానే ఉంది. మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? అడగండి. మీ వైఫ్తో మీ రిలేషన్ ఎలా ఉంది? కార్తీక్ ఆశ్చర్యంగా డాక్టర్ వైపు చూశాడు. ఏంటి ఇలా అడిగానని ఆశ్చర్యపోతున్నారా? ఆ అమ్మాయి నెల తప్పినప్పటి నుంచి నా దగ్గరే ట్రీట్మెంట్ తీసుకుంటుంది. తను ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు తన కళ్ళల్లో కనిపించిన సంతోషం నాకు ఇప్పటికీ గుర్తుంది. కానీ ఆ సంతోషం ఇప్పుడు తన మొహంలో లేదు. అందుకే అడిగాను. ఏదైనా ప్రాబ్లమా? అదేం లేదు డాక్టర్. చూడండి, ప్రెగ్నెన్సీ టైంలో మంచి పోషకాహారం ఎంత ముఖ్యమో ఇంటిలో ప్రశాంతమైన వాతావరణం కూడా అంతే ముఖ్యం. మీ మధ్య ఏదైనా ఉండొచ్చు, కానీ ఇప్పుడు తనని హ్యాపీగా ఉంచటం చాలా అవసరం. ఏదైనా ప్రాబ్లమా డాక్టర్? అసలు తను ఎంత వీక్గా ఉందో చూస్తున్నారుగా. ఎవరైనా ప్రెగ్నెన్సీ టైంలో బరువు పెరుగుతారు, కానీ తను ఇంకా వీక్ అయిపోతుంది. ఇలానే ఉంటే డెలివరీ సమయానికి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక నుంచైనా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే డాక్టర్. పవిత్రని బెడ్రూమ్లో పడుకోబెట్టి బయటకి వచ్చింది రీతు. కార్తీక్ మణికంఠతో మాట్లాడుతున్నాడు. తను చాలా వీక్గా ఉందని డాక్టర్ చెప్పారు. తనని చూస్తేనే తెలుస్తుందిగా. ఏం చేయాలరా? తన మనసులో బాధని ఎలా పోగొట్టాలి? నిజమే, ఒప్పుకుంటాను. నేను తనని చాలా బాధ పెట్టాను. దానికి నన్నేం చేయమన్నా చేస్తానని చెప్తున్నా మొండిగా కూర్చుంది. తనిప్పుడు ప్రెగ్నెంట్. కనీసం పుట్టబోయే బిడ్డ గురించైనా ఆలోచించి నన్ను యాక్సెప్ట్ చేయొచ్చు కదా. అదంత సులభం కాదు కార్తీక్, రీతు దగ్గరికి వస్తూ చెప్పింది. తను పైకి నార్మల్గా కనబడుతున్నా గుండెల్లో ఎంత భారాన్ని మోస్తుందో నాకు తెలుసు. పెళ్ళి అనగానే తను చాలా భయపడింది. ఆ భయాన్ని నిజం చేస్తూ పెళ్లి తర్వాత నీ ప్రవర్తన తనకెదురుపడింది. విడాకులు అది ఇది అని తనని మానసికంగా కృంగదీశావు. నువ్వు డివోర్స్ ఇస్తే తన బ్రతుకు ఏమవుతుందో అన్న ఆలోచన కంటే తన కుటుంబం ఏమైపోతుందో అన్న బాధే తనని భయపెట్టేది. అక్కడ వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి చేసి చేతులు దులుపుకున్నారు. ఇక నువ్వు విడాకులిచ్చి దాన్ని వదిలించుకోవాలి అనుకున్నావు. ఎవరికి వాళ్ళు మీకు నచ్చింది చేసేసి చివరికి దాన్ని నడి రోడ్డులో నిలబెట్టారు. ఆ రోజు నేను దాన్ని చూసుండకపోతే ఏ ఏట్లోనో దూకుండేది. కార్తీక్ మౌనంగా తలదించుకుని ఉండిపోయాడు. తనని దూరం చేసుకోవడానికి నీ కారణాలు నీకుండొచ్చు. కానీ పవిత్ర ఇప్పుడు ఏ తీరానికి చేరుకోలేని ఒంటరి పక్షిలా ఎడారిలో మిగిలిపోయింది. తన తీరమేంటో గమ్యమేంటో తెలియని అయోమయ స్థితిలో ఉంది. ఇలాంటి స్థితిలో తను నిన్ను యాక్సెప్ట్ చేయటం అంత ఈజీ అనుకుంటున్నావా? నేను మూర్ఖంగా ఎంత తప్పు చేశానో నాకిప్పుడు అర్థమవుతుంది. కానీ దానికి శిక్ష పవిత్ర అనుభవిస్తుంది. కార్తీక్ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మణికంఠ రీతు వైపు చూశాడు. వాడసలే పవిత్ర విషయంలో బాధపడుతుంటే నువ్విలా మాట్లాడతావేంటి రీతు? ఏమో, ఏదో ఎమోషనల్లో మాట్లాడేశాను. అయినా వాళ్ళిద్దరి మధ్య దూరానికి మనం కూడా ఒక కారణం. ఆ రోజు నేను స్టోర్ రూమ్ బ్యాక్ సైడ్ నుండి వెళ్ళిపోయాను. అదే సమయంలో పవిత్ర పెళ్లి సామాన్లు తీసుకువెళ్ళటానికి వచ్చి కార్తీక్ దృష్టిలో పడింది. అతనికేమీ ఆలోచించకుండా పరిస్థితిని ఇంత దూరం తీసుకువచ్చాడు. నిజమే, ఆ రోజు నేను కాస్త బిల్డప్ తగ్గించుకుని కార్తీక్కి మన మధ్య జరిగిన డిస్కషన్ చెప్పుంటే బాగుండేదేమో. ఏం చేస్తాం, తలరాతెవడూ మార్చలేడు. జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం మానేసి వాళ్ళిద్దరినీ ఎలా కలపాలో ఆలోచించు. సరే, ఏదో ఒకటి చేద్దాంలే. పవిత్ర జాగ్రత్త. నేను ఇక్కడే ఉంటానులే. తను ఒప్పుకుంటుందా? నేను ఒప్పిస్తాను. ఓకే, ఏమైనా అవసరమైతే కాల్ చేయి. కార్తీక్ గదిలో కూర్చుని బాధపడుతూ ఉన్నాడు. పెళ్ళైన దగ్గర నుంచి పవిత్రని హర్ట్ చేసిన సంఘటనలన్నీ అతని కళ్ళ ముందు మెదులుతున్నాయి. ఇష్టం లేదు అంటూనే తనతో కాపురం చేస్తున్నాడు. విడాకులు కావాలి అంటూనే కలిసుంటున్నాడు. అతని మనస్తత్వం తనని తికమక పెడుతున్నా సర్దుకుపోయి కాపురం చేసింది. కార్తీక్ జ్ఞాపకాలు ఒక్కసారిగా వెనక్కి మళ్ళాయి. ఇంట్లో అందరూ హాల్లోనే కూర్చుని ఉన్నారు. పవిత్ర చింటూతో హోంవర్క్ చేయిస్తుంది. ఇంతలో పక్కింటి ఆవిడ కుంకుమ పట్టుకుని వచ్చి ఆడవాళ్ళు ముగ్గురికి బొట్టు పెట్టి తన కోడలి సీమంతానికి ఆహ్వానించి వెళ్ళింది. ఆవిడ వెళ్ళగానే కార్తీక్ తల్లి పవిత్ర వైపు చూసింది. మీ పెళ్లి జరిగి 2వ సంవత్సరం. మీకు పెళ్ళైన 6 నెలల తర్వాత ఆవిడ కొడుకు పెళ్లి జరిగింది. అప్పుడే కోడలి సీమంతానికి పిలుస్తుంది. నాకు మాత్రం ఆ భాగ్యం ఇంకా కలగలేదు. ఆవిడ మాటలు పవిత్రకి అర్థమయ్యాయి. కానీ ఏమని సమాధానం చెప్తుంది? పెళ్ళైన ఈ ఒక్క సంవత్సరంలో కార్తీక్ తనతో కాపురం చేసింది ఆ 2 సార్లు మాత్రమే. భర్తే తనని దూరం పెడుతున్నాడు అని ఎవరికి చెప్పగలదు? మౌనంగా తలదించుకుని ఉండిపోయింది. ఆవిడింకా ఏదో నసుగుతూ లోపలికి వెళ్ళిపోయింది. రిషి, చందన వాళ్ళ డిస్కషన్ గమనించి పవిత్ర దగ్గరికి వచ్చారు. పవిత్ర, ఏమీ అనుకోకమ్మా, త్వరగా మనవన్ని చూడాలని అమ్మ కోరిక అంతే.
పర్లేదు బావగారు, నేను అర్థం చేసుకోగలను. పవిత్ర తన గదికి వెళ్ళిపోయింది. రిషి కార్తీక్ దగ్గరికి వచ్చాడు. తను ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ రిషి రావడంతో ల్యాప్టాప్ పక్కన పెట్టి నవ్వుతూ చూశాడు. అమ్మ మాట్లాడింది విన్నావు కదా? సంవత్సరమే కదా అన్నయ్య, అప్పుడే పిల్లలెందుకు? ఇలా అనుకొని మీరు లేట్ చేస్తే చుట్టుపక్కల వాళ్ళు మీ ఇద్దరిలో ఎవరికో లోపం ఉంది అనుకుంటారు. ఇక మీ ఎంజాయ్మెంట్ని పక్కన పెట్టి పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేయండి. సరే అన్నయ్య. రిషి నవ్వుతూ లేచి వెళ్ళిపోయాడు. కార్తీక్ ల్యాప్టాప్ పక్కన పడేసి పవిత్ర దగ్గరికి వచ్చాడు. తను కబోర్డ్ సర్దుతూ కనిపించింది. తన జబ్బ పట్టుకుని అతని వైపు లాక్కున్నాడు. అసలేమనుకుంటున్నావే నువ్వు? పిల్లల్ని కని నాతోనే సెటిల్ అయిపోదామని చూస్తున్నావా? మీరు నాకు ఆ భాగ్యం దక్కనివ్వరు కదా. తెలిసి కూడా ఎందుకే నన్ను పట్టుకొని వేలాడతావు? విడాకులిచ్చిపోవచ్చు కదా. నన్ను వదిలించుకోవడానికి దానికంటే సులభమైన మార్గం ఒకటుంది, చేస్తారా? ఏంటది? ఏ విషయమో ఇచ్చి నన్ను చంపేయండి. అంతకుమించి మీకు వేరే మార్గం లేదు. నిన్ను చంపి నన్ను జైలుకెళ్ళి కూర్చోమంటావా? వెధవ తెలివితేటలు ఉపయోగించకు. రేపే లాయర్ని పిలిపిస్తాను. సంతకం పెట్టి నీ దారిన నువ్వు పో. నేను నా దారిలోనే ఉన్నానండి. మీరే నన్ను ఆ దారి నుండి తప్పించాలని చూస్తున్నారు. కార్తీక్ కోపంగా చూస్తూ నిలబడ్డాడు. అంటే సంతకం పెట్టను అంటావు? ఆ విషయం మీకు చాలాసార్లు చెప్పాను. ఓకే, పెట్టకు. ఎలాగో పిల్లల గురించి మా అమ్మ అడుగుతుంది కదా. ఇంకో సంవత్సరం పోతే నీలోనే ఏదో లోపం ఉందని మా వాళ్ళే నీతో విడాకులు ఇప్పిస్తారు. అంతదాకా వస్తే నేనే ఇప్పట్లానే నోరు మూసుకుని కూర్చుంటాననుకుంటున్నారా? మీరే నాకు దూరంగా ఉంటున్నారని నిజం చెప్పేస్తాను. అప్పుడు మీలోనే లోపం ఉంది అనుకుని అన్నీ మూసుకొని సైలెంట్గా ఉంటారు. అమ్మని, ఇంత కుట్రుందా నీలో? పవిత్ర తనలో తానే నవ్వుకుంటుంది. కార్తీక్ కోపంగా చూస్తూ తనని పట్టుకుపోతే దూరంగా పరిగెత్తింది. ఇద్దరూ అలా దోబూచులాడుకుంటూ గది మొత్తం తిరుగుతున్నారు. తను బెడ్ మీదకి ఎక్కి అటు పక్కకి వెళ్ళబోతుంటే వెనక జడ పట్టుకొని లాగాడు. తను తూలి కార్తీక్ మీద పడింది. రెండు చేతులతో తనని ఒడిసి పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. పవిత్ర అతన్ని చూస్తూ ఉండిపోయింది. తన కళ్ళల్లో కార్తీక్ మీద ఉన్న ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది అతనికి. కొన్ని క్షణాలు తన ప్రేమకి ముగ్ధుడై అలానే తన కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడు. పవిత్ర అతని మెడ చుట్టూ చేతులు వేసింది. జీవితాంతం ఇలానే మీ కౌగిల్లో ఒదిగిపోవాలనుందండి. నేను నిన్ను దూరం పెడుతున్నా ఎందుకే నీకు నేనంటే అంత ప్రేమ? నాకు తెలీదు. బహుశా పెళ్ళంటే ఇంతేనేమో. ఇద్దరి జీవితాల్ని ఒకే జీవితంగా మారుస్తుంది. ఇది మన జీవితం కార్తీక్ గారు. విడాకుల పేరుతో ఆ జీవితాన్ని ముక్కలు చేయకండి. దానివల్ల మనిద్దరం మాత్రమే కాదు, మన రెండు కుటుంబాలు కూడా బాధపడతాయి. పోనీ నేను ఎలా ఉండాలని మీరు కోరుకుంటున్నారో చెప్పండి, అలానే ఉంటాను. కార్తీక్లో ఒక చిలిపి ఆలోచన వచ్చింది. నవ్వుకుంటూ పవిత్ర కళ్ళలోకి చూశాడు. నిజంగా ఉంటావా? హా, ఉంటాను. అయితే నాకు నిన్ను మోడర్న్ డ్రెస్లో చూడాలనుంది.
హా, నాకు నచ్చినట్టు మారతాను అన్నావుగా. మినీ స్కర్ట్, స్లీవ్లెస్ టాప్, ఇలా జడ కాకుండా హెయిర్ని అలా గాలికి వదిలేసి వయ్యారంగా నడుచుకుంటూ వస్తే ఉంటుంది. చిచి, చాలా అసహ్యంగా ఉంటుంది. అయినా ఎవరైనా పిల్లాన్ని అలాంటి బట్టలు తిరగమని చెప్తారా? నేను చెప్తున్నాగా, నీకు ఫుల్ ఫ్రీడమ్ ఇస్తున్నా, వాడుకో. నాకేం అవసరం లేదు. అయితే డివోర్స్ ఇచ్చేయి. శ్రీవారు, మీకు నా నుంచి విముక్తి దొరికేది నా ప్రాణం గాలిలో కలిసిపోయినప్పుడే. అయ్యయ్యో, చిచి బాబాయ్, ఏంటా పాడు పని? చింటూ అరుపులతో ఇద్దరూ డోర్ వైపు చూశారు. రెండు చేతులతో కళ్ళు మూసుకుని వేళ్ల మధ్య నుండి చూస్తున్నాడు. అప్పుడు గమనించాడు కార్తీక్, పవిత్ర ఆల్మోస్ట్ తన ఒడిలో ఉంది. వెంటనే తనని వదిలేశాడు. అప్పటి వరకు తనని కౌగిల్లో బంధించిన కార్తీక్ చేతులు వదిలేయటంతో ధడేలున బెడ్ మీద పడింది. చింటూ నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. అబ్బా, ఏంటండి అలా వదిలేశారు? నువ్వు మామూలు దానివి కాదే. కళ్ళలోకి చూస్తే చాలు నన్ను మాయ చేసి నీ ఒడిలో వాలేటట్టు చేస్తావు. అందుకే నీకు దూరంగా ఉండేది. భార్యాభర్తలుగా ఒకసారి మనం ఏకమైన తర్వాత మీరు దూరంగా ఉంటే ఏంటి, దగ్గరగా ఉంటే ఏంటి? మీతో గడిపిన ఆ క్షణాలు చాలు నేను మీ భార్యని అని మీకు నాకు గుర్తు చేయటానికి. కార్తీక్ తన వైపే చూస్తూ ఉండిపోయాడు. పైకి లేచి నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. వెనకే కార్తీక్ కూడా వచ్చాడు. ఇంట్లో వాళ్ళిద్దరినీ చూసి ముసిముసిగా నవ్వుకుంటున్నారు. కాసేపు ఏమీ అర్థం కాలేదు. చింటూ ఇద్దరి వైపు చూస్తూ వెక్కిరించేసరికి విషయం అర్థమైంది. వాడు గదిలో చూసిన సీన్ ఇక్కడ అందరికీ చెప్పేశాడని. చింటూ వైపు గుర్రుగా చూస్తూ పక్కకి తిరిగిన పవిత్ర వైపు చూశాడు. సిగ్గుపడుతూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. కార్తీక్ ఏం చేయాలో తోచక ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకుని బయటికి నడిచాడు. అతని దరిద్రం కొద్దీ డోర్ దాటకుండానే ఫోన్ రింగ్ అయింది. ఫోన్ వైపు చూసి తిట్టుకుంటూ వెనక్కి తిరిగి తన ఫ్యామిలీ వైపు చూశాడు. అందరూ నవ్వుతూ తననే చూస్తూ కూర్చున్నారు. వాళ్ళకి ఒక స్మైల్ ఇచ్చి బుర్ర గోకుంటూ బయటికి పరిగెత్తాడు. కార్తీక్ గారు, భోజనానికి రండి. నాకేం అవసరం లేదు. మళ్ళీ ఏమైందండి? అందరి ముందు నన్ను బుక్ చేసేసి ఇప్పుడేమీ ఎరగనట్టు వచ్చి మాట్లాడుతున్నావా? నేనేం చేశాను? అయినా చింటూగాడు చెప్తే అది నా తప్ప? ఇదిగో ఇలాగే అడ్డదిడ్డంగా వాదిస్తావు చూడు, అందుకే నువ్వు నాకు నచ్చవు. సమాధానం చెప్తే ఎదిరించి మాట్లాడాను అంటారు, చెప్పకపోతే పొగరు అంటారు. ఎలా అండి మీతో వేగేది? అంత బాధపడకపోతే సంతకం పెట్టి వెళ్ళిపోవచ్చు కదా. ఆ ఒక్కటి అడగండి శ్రీవారు, ఈ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. కార్తీక్ కోపంగా చూస్తూ నిలబడ్డాడు. అలా చూడకండి, ఉండండి, భోజనం ఇక్కడికే తీసుకువస్తాను. వద్దు, నీ చేత్తో ఏం పెట్టినా తీసుకోను. సరే, బావగారితో పంపిస్తాలేండి. ఆ రాక్షసి, నేను బయటికి పోతున్నా, ఏం చేసుకుంటావో చేసుకో. కార్తీక్ గారు ఆగండి ప్లీజ్. పవిత్ర మాటలు పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోయాడు. తనేం చేయాలో అర్థం కాక అలానే నిలబడిపోయింది. భోజనం చేయకుండా కార్తీక్ కోసమే ఎదురు చూస్తుంది. అర్ధరాత్రి దాటినా తను రాకపోయేసరికి గుండెల్లో గుబులుగా అనిపించింది. కంగారుగా రిషి గది దగ్గరికి వచ్చి డోర్ కొట్టింది. పవిత్ర, ఏంటమ్మా ఈ టైంలో వచ్చావు?
డిస్టర్బ్ చేసినందుకు సారీ బావగారు. ఈయన బయటికి వెళ్ళి చాలాసేపు అయింది, ఇప్పటి వరకు రాలేదు. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు? తెలియదు బావగారు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. సరే భయపడకు, వాడి ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తాను. ఫోన్ తీసి ఒక్కొక్కరికి కాల్ చేసి మాట్లాడుతున్నాడు. ఇంతలో కార్తీక్ ఫ్రెండ్ రిషి నెంబర్కి కాల్ చేశాడు. రిషి కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అన్నయ్య, మన కార్తీక్కి యాక్సిడెంట్ అయ్యింది. ఏంటి? ఎక్కడా? వాడెలా ఉన్నాడు? ట్రీట్మెంట్ జరుగుతుందన్నయ్య, త్వరగా లైఫ్ లైన్ హాస్పిటల్కి వచ్చేయ్. వస్తున్నా, వాడు జాగ్రత్త. ఫోన్ కట్ చేసి పవిత్రకి విషయం చెప్పడంతో ఏడుస్తూ అక్కడే కూలపడింది. రిషి తనకి ధైర్యం చెప్పి తనని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.